డాక్టర్ బి ఆర్ అంబెడ్కర్ కొనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలంలో స్థానిక వ్యవసాయ మార్కెట్ కమిటీలో సమావేశం ఏర్పాటు చేసిన మత్స్యకారులు ఇటీవల కులం పేరుతో అనుచిత వ్యాఖ్యలు చేసిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మత్స్యకార కులంపై మాట్లాడిన పదాలు వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. మత్స్యకారులు ఓట్లతో గెలుపొందిన నువ్వు కులదూషణ చేయటం సరికాదు, నీకు రానున్న ఎన్నికలలో ద్వారంపూడిని గద్దె దింపుతామంటూ తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరించిన మత్స్యకారులు మీ నాయకుల మధ్య ఏమైనా ఉంటే మీ రెండు పార్టీలు తేల్చుకోవాలి, కులాన్ని చిచ్చు పెట్టేలా మాట్లాడితే దక్కదు అన్నారు.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మరి జాతిని విమర్శించడం అన్నది, మా మత్స్యకారుల్ని విమర్శించడం అన్నది జరిగింది. దానికి మరి మాజీ ఎమ్మెల్యే గారు మరి ఆయన ప్రభుత్వం నుంచి తెచ్చి నాలుగు కోట్లు నువ్వు ఖర్చు పెట్టావని, నీ సొంత డబ్బు ఖర్చు పెట్టావనేది ఆయన విమర్శించారు. అది వాళ్ళిద్దరికీ అక్కడ తెలుగుదేశం అయితే అతను, కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ అయితే ఇతను, కాబట్టి వాళ్ళు వేరే విమర్శించుకొచ్చి ఇక్కడ కమ్యూనిటీని, మీ కమ్యూనిటీలో ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి నాలుగు కోట్లు మీ జాతి ఖర్చు పెడుతుందనే ఉద్దేశంతో మరి మాట్లాడడం జరిగింది. దానికి మరి అది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి తగదు. ఎందుచేతనంటే మరి అక్కడున్న మత్స్యకారులు అందరూ కూడా ఆయనకి ఎక్కువ అండగా ఉంటున్నారు. కాబట్టి మరి అతనికి మరి తక్కువ ఓట్లు ఉండి Kakinada ఎమ్మెల్యేగా నెగ్గుతున్నారు. ఎందుకంటే ఆ కమ్యూనిటీ వల్లే, మా మత్స్యకారుల వల్లే నెగ్గడం జరుగుతుంది. కాబట్టి మీరు దాన్ని, మీరు అన్నమాట జాతిని విమర్శించారు కాబట్టి దాన్ని మీరు వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోకపోతే రాబోయే రోజుల్లో మరి తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. కాబట్టి మీరు వెనక్కి తీసుకోవాలని కోర కోరటం జరుగుతుంది.
ఈ పత్రికా సమావేశానికి మీడియా మిత్రులకి, రాష్ట్ర అగ్నికుల క్షత్రియ అందరికి కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, Kakinada టౌన్ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు మీ జాతి మీ జాతి కోటి రూపాయలు ఇస్తే పది రూపాయలు పది కోట్లు చెప్పుకునే జాతి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆయన జాతి గురించి మాట్లాడే ముందర వ్యక్తిగతంగా ఉంటే కొండబాబు గారికి, మాజీ ఎమ్మెల్యేకి వీళ్ళకి వ్యక్తిగతంగా ఉంటే వాళ్ళిద్దరూ మాట్లాడకూడదు తప్ప, నీవేళ నాలుగు కోట్లు ఇచ్చి నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టానని చెప్పేసి చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తున్నారు. అతనికి తెలుసో తెలీదో పద్నాలుగు వందల కోటి పద్నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాలు మల్లాడ సత్యలింగ నాయకుడు గారు ఈ అగ్నికుల క్షత్రియుడికి సంబంధించిన వ్యక్తే విద్యా విద్యాదాతగా ఉండి ఈవేళ మీ నడిబొడ్డులోనే ఉన్నాడు. అది మీకు తెలుసో తెలీదో ఈ అగ్నికుల క్షత్రియుడు ఎప్పుడు కూడా చెప్పుకోలేదు, అలాగా నేను ఇంత పెట్టాను కూడా చెప్పలేదు. రెండోది, అలాగే పద్నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాలు కుప్పనాథ కృష్ణమ్మ గారు అంతర్వేది దేవస్థానం నిర్మాణించిన ఈ అగ్నికుల క్షత్రియుడే. అలాగే వాడపల్లి దేవస్థానం కూడా ఈ అగ్నికుల క్షత్రియుడే. మేము ఎప్పుడూ మీకులాగా నాలుగు కోట్లు పెట్టాం, నలభై కోట్లు పెట్టామని ఎప్పుడు చెప్పలేదు. మీరు రాజకీయంగా వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే కొండబాబు మీరు చూసుకోండి తప్ప కానీ ఎప్పుడైనా సరే ఈ జాతిని కించపరిచే మాట పరిస్థితే రేపొద్దున తగిన గుణపాఠం చెబుతామని చెప్పేసి ఈ పత్రిక ముఖంగా చెప్పడం జరుగుతుంది. దీన్ని ఖండించక దీన్ని మీరు ఉపసంహరించుకోకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు కూడా ఎదుర్కొంటారని చెప్పేసి ఈ సభా వేదిక మూలంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. అలాగే నాలుగు మండలాల నుంచి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. మొన్న మాజీ ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడింది దాని మీద ఖండనిస్తున్నాం. అలాగే మాజీ ఎమ్మెల్యే కొండబాబు గారిని జాతి మీ జాతి అని విమర్శించారు. అలాగే నాలుగు కో నా ఒక కోటి రూపాయలు నువ్వు ఖర్చు పెట్టి నాలుగు కోట్ల రూపాయలు రాసుకున్న జాతి నీదని విమర్శించారు. అది ఎమ్మెల్యే గారికి తగదు. ఎందుకంటే Kakinada లో ఆ అగ్నికుల క్షత్రియులు ఓట్లు వల్లే ఆయన నెగ్గి అదే కులాన్ని విమర్శించడం తగదు ఆయనకి. ఎందుకంటే ఆయన మరి ఈవేళ ఆ కులం ఉండడం వల్లే అక్కడ ఆయన ఎమ్మెల్యే అవుతున్నాడు. మా వాళ్ళు కూడా ఆయన సహకరిస్తున్నారు. మరి ఆ రకమైన మాటలు మాట్లాడితే మాట్లాడకూడదు ఆయన. ఎందుకంటే రేపు ఆయన బహిరంగంగా ఈ దేశంలో ఉన్న అగ్నికుల క్షత్రియులు అందరికీ ఆయన క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే ఆయన మీద మరి అగ్నికుల క్షత్రియులందరూ రాబోయే రోజుల్లో మరి ధర్నాలు చేసి దాన్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దాన్ని వెంటనే ఆ మాటని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఆయన్ని కోరుతున్నాం.
మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యమైన కారణం మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, Kakinada ఎమ్మెల్యే గారు మరి కొండబాబు గారిని మీ జాతి అని చెప్పని విమర్శించడం జరిగింది. రాజకీయంగా ఏమన్నా ఉంటే వాళ్ళ వాళ్ళు చూసుకోవాలి తప్ప మరి జాతిని విమర్శించితే అగ్నికుల క్షత్రియ జాతి ఓట్లు ఎత్తేనే చంద్రశేఖర్ రెడ్డి గారు మరి అక్కడ ఎమ్మెల్యే అవడం జరిగింది. మరి అందుకని ఆయన మాట మాట్లాడిన మాట చాలా తప్పు. ఎందుకంటే అది తప్పనిసరిగా ఆయన వెనక్కి తీసుకోవాలి ఖచ్చితంగా. మరి దానికి వెనక్కి తీసుకోకపోతే రాబో కాలంలో అగ్నికుల క్షత్రియుల నుంచి మరి ఆయనకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. మరి దయచేసి మీరు అన్న మాట అగ్నికుల క్షత్రియుల కులం అందరూ కూడా తీవ్రంగా ఈ ఈ సందర్భంగా ఖండించడం జరుగుతుంది.